కర్నూల్లో YSRCP జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బెదిరింపు రాజకీయాలు చేస్తున్న టిడిపి బాధ్యత గల పదవిలో ఉండి వివేకం లేకుండా మాట్లాడుతూ టిడిపి నేతలు అభివృద్ధి సంక్షేమం గురించి ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు, ఇదేమని అడిగే వారిపై అడ్డగోలుగా దమనకాండలు, డైవర్షన్ రాజకీయాలతో రెడ్ బుక్ రాజ్యాంగానికి తెరలేపి దౌర్జన్యం, అక్రమాలు, అన్యాయాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. ఈ సమావేశంలో పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కాగాటి శ్రీదేవి, వైయస్సార్సీపీ నాయకులు పాల్గొన్నారు.
మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తున్నామని చెప్పినారు. కట్టడి చేయడానికి నన్ను కూడా బెదిరించుకునేదానికి విజిలెన్స్ ఎవరో ఒక దావణగెరె అధికారులతో ఒక కంప్లైంట్ పెట్టించారని తెలిసింది. కానీ ఏదైనా సరే నేను ఎక్కడైనా సరే ఒక ఇసుక వ్యాపారం కానీ, ఎక్కడైనా ఒక తప్పుడు వ్యాపారాలలో కానీ, ఎక్కడైనా గవర్నమెంట్ ట్యాక్స్ ఎగరగొట్టినట్టు కానీ, ఎక్కడ ఏ చిన్న తప్పు దొరికినా వాళ్ళు కేసు పెట్టినా బాధపడరు. కానీ తప్పుడు వ్యవహారాలు ఇంతవరకు 50 సంవత్సరాలు పొలిటికల్ హిస్టరీ మా ఫ్యామిలీకి 53 సంవత్సరాలు. 1972లో మా నాయన ఎమ్మెల్యే అయినాడు. అప్పటి నుంచి కూడా రాజకీయంలో ఉన్నా. 53 సంవత్సరాలలో ఎక్కడ చిన్న కంప్లైంట్ కానీ చిన్న మచ్చ లేకుండా రాజకీయం చేశాను. ఈ రోజుకు అట్లనే ఉన్నాను. వాళ్ళు ఏదో చెప్పినారు, ఎవరో ఒకడు పిటిషన్ పెట్టించినారు, మంత్రిని సంతృప్తిపరచాలనో, లేదంటే లోకేష్ బాబు గారిని సంతృప్తిపరచాలనో, లేకుంటే చంద్రబాబు నాయుడిని సంతృప్తిపరచాలనో అతి ఉత్సాహంతో ఎవరైనా సరే అధికారులు కేసులు అంటూ పెట్టినారంటే రేపు పొద్దున న్యాయస్థానంలో అవి కేసులు కరెక్ట్ కాదు, తప్పుడు కేసులని జడ్జిమెంట్ వచ్చిన తర్వాత చేతులు దులుపుకొని ఊరుకుంటాను నేను. తప్పకుండా నాకేదైతే పరువు నష్టం జరుగుతుందో ఆ పరువు నష్టం దావా వేస్తాను నేను. రేపొద్దున నేను పరువు నష్టం దావా సంబంధిత అధికారులు కానీ సంబంధిత కంప్లైంట్ల మీద కానీ పరువు నష్టం దావా వేసినప్పుడు అప్పుడు మంత్రి గారు కట్టరు ఆ డబ్బులు, లోకేష్ గారు కట్టరు, చంద్రబాబు నాయుడు గారు కట్టరు. ఆ డబ్బులు కట్టే పరిస్థితి మీకు వస్తుంది. రేపొద్దున మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి అనవసరంగా వాళ్ళని సంతృప్తి పరచడానికి తప్పుడు కేసుల విధానం పోతే తర్వాత పరువు నష్టం దావా వేస్తాము, ఎవరిని వదిలిపెట్టము. ఇది మాత్రం గ్యారంటీ. ఎక్కడ కూడా చిన్న తప్పు చేసినట్టు మీరు నిరూపించగలిగితే నేను జిల్లా అధ్యక్ష పదవికే కాదు రాజకీయాలు మానుకోవడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాను.